తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్ఐసి కార్యాలయం ఎదుట మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఎల్ఐసి ఉద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. సంవత్సర కాలానికి పైగా తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతున్న మేనేజ్మెంట్ పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎల్ఐసి ఉద్యోగులంతా ఒకే యూనియన్గా ఏర్పడి తమ హక్కుల సాధన కోసం నిరసనలు తెలుపుతున్నారని, తాము కష్టపడి పనిచేస్తే వచ్చే జీతాల పరంగానే తమకి చెల్లింపులు జరపాలని కోరుతున్నామని, తమ డిమాండ్లు వెంటనే పరిష్కరించాలని అన్నారు.
సేమ్ ఇక్కడ కౌంటర్లో కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ వారు వైట్ పేపర్లో ఈ రేషన్ కార్డు గురించి దరఖాస్తు పెట్టారు. ఇంకా కూడా దరఖాస్తు ఇక్కడ మనం ఈ 5 గ్యారెంటీకి సంబంధించిన కూడా అప్లికేషన్ ఇక్కడ ఎంఆర్ఓ గారు అండ్ ఎంపీడీ గారు, పంచాయత్ సెక్రటరీ గారికి అందుబాటులో తీసుకొని వస్తారు. రేపు ఇక్కడికి కూడా వచ్చి ఇవ్వచ్చు. దీంతో పాటు మనం ఎవరైనా ఇంకా కూడా బయట సిటీలో ఉన్నారు, లేదు ఇక్కడ రాలేదు, సో మనం ఇంకా 3 రోజులు ఉన్నాయి, 4, 5, 6, సో ఇంకా 3 రోజుల లోపల కూడా వారు ఖచ్చితంగా అప్లికేషన్ ఇవ్వాలి. సో మీరు కూడా వారికి సమాచారం పాస్ ఆన్ చేయండి. సర్పంచ్ గారు ఇంకా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో మీరు కూడా వారికి సమాచారం. ఒక 200 కుటుంబాలు వారికి రేషన్ కార్డు లేదు, ఇక్కడ వైట్ పేపర్ లో రాసి వెళ్ళారు. సో ఇప్పుడు ఈ రోజు మనం ఇక్కడ గ్రామ సభ పెట్టడం జరిగింది. వారికి కూడా ఈ గ్యారంటీ సంబంధించిన 5 గ్యారంటీ సంబంధించిన అప్లికేషన్స్ వారికి కూడా ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. సో ఈ రోజు ఏమైతే ఇక్కడ ప్రాసెస్ నడుస్తూ ఉంది, రేపు కూడా కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే మనం అల్లాదుర్గ్ మండలం మొత్తం కవర్ చేయడం జరిగింది. మన అల్లాదుర్గ్ మండలంలో ఉన్న అన్ని గ్రామ సభ చేయడం జరిగింది. కాబట్టి ఇదే మన పెద్ద గ్రామ పంచాయత్ అల్లాదుర్గ్ ప్రాపర్ ఇదే ఉంది కాబట్టి రేపు కూడా ఇక్కడే కంటిన్యూ చేస్తాము. ఇంకా ఎవరైనా ఇలానే కొత్త రేషన్ కార్డు వాళ్ళకి అప్లికేషన్ అందట్లేదు, వాళ్ళకి కూడా అప్లికేషన్ ఇచ్చి.